సొంత ఖర్చులతో రోడ్డు మరమ్మతు పనులు నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మూల ప్రేమ్ సాగర్ రెడ్డి. ఓదెల మండలంలోని పెద్ద కొమిర గ్రామం నుండి భీమరపల్లి గ్రామం వరకు ఉన్న ఊర చెరువు కట్టపై సొంత ఖర్చులతో రోడ్డు మరమ్మతు పనులు నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మూల ప్రేమ్ సాగర్ రెడ్డి. ఈ సందర్భంగా చెరువు కట్టపై ఇరువైపులా ఉన్న ముళ్ల పొదలను జెసిబీతో చదును చేయించి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా సాగర్ రెడ్డి మాట్లాడుతూ రానున్న రోజుల్లో పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు సహకారంతో బీటీ రోడ్డు నిర్మిస్తామని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఓదెల మల్లికార్జున స్వామి దేవస్థానం డైరెక్టర్ రాపర్తి మల్లేష్ గౌడ్, మాజీ ఉప సర్పంచ్ గోలి లింగారెడ్డి, కుత్తిరెడ్డి రాజిరెడ్డి, మాజీ సర్పంచ్ వెంకటస్వామి, గ్రామ శాఖ అధ్యక్షుడు రంగు మల్లేష్ గౌడ్, పబ్బ సంపత్ గౌడ్, పబ్బ రాములు గౌడ్, గోలి నాగరాజు, కోమల్ రెడ్డి, ఓదెలు తదితరులు పాల్గొన్నారు.
పెద్ద కొమిర మరియు భీమరపల్లి గ్రామాల మధ్య ఉన్నటువంటి రోడ్ ఏదైతే ఉందో అసౌకర్యంగా సర్కార్ చెత్తతోటి ఇబ్బందికరంగా ఉంది, బురదగా మారిందని అదేవిధంగా అందరూ కూడా పెద్దలందరూ కూడా తెలియడం జరిగింది. వెంటనే స్పందించి విజయన్న గారికి తెలియజేయగానే మీరు శ్రమదానం చేయండి తమ్మి, అక్కడ అభివృద్ధికి ఎన్ని నిధులైతే అవసరం ఉంటుందో అన్ని నిధులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియడం చాలా సంతోషకరం. రాబోయే రోజుల్లో ఈ రెండు గ్రామ పంచాయతీలు కూడా జోడు గుర్రాల లెక్క అభివృద్ధి పదంలో మండలానికి ఆదర్శంగా ఈ రెండు గ్రామాలు ఉండాలని, ఉంటాయని చెప్పి కోరుతూ, అదేవిధంగా మండలంలో కూడా ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి పెట్టి గడిచిన 10 సంవత్సరాల్లో మండలం ఏ విధంగా అన్యాయానికి గురైంది, అప్పుడున్నటువంటి పాలకులు మండలాన్ని మరి సవతి తల్లి ప్రేమ చూపెట్టి మండలాన్ని వెనుక నెట్టడం జరిగింది. అభివృద్ధిలో చాలా వెనుకబడిపోయినాం కనుక సుమారు 200 కోట్ల రూపాయలతోటి ఒక్క ఓదెల మండలాన్ని అభివృద్ధి చేయడానికి కృత నిశ్చయంతో ఉండి దానికి సంబంధించిన పనులు కూడా ఆల్రెడీ కొన్ని శాంక్షన్లు తీసుకోవడం, మరి కొన్ని మరి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ తీసుకోవడానికి వారు హైదరాబాద్, పెద్దపల్లి తిరుగుతూనే ఉన్నారు. కాబట్టి వారికి మా మండలం తరపున, మా గ్రామాల తరపున, 22 గ్రామ పంచాయతీల తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు కూడా సంబంధిత అధికారి పంచాయతీ ఏఈ గారిని రమ్మనడం జరిగింది. పొత్కపల్లి గ్రామంలో రోడ్లు, అదేవిధంగా శాలివాహన కుమ్మరి వాళ్ళకు సంబంధించిన కమ్యూనిటీ హాలు, అదేవిధంగా మండల కేంద్రంలో పెరిక సంఘం, మున్నూరు కాపు సంఘం, అదేవిధంగా తారకరామి కాలనీలో ఒక ఎస్సీ కమ్యూనిటీ హాలు, గూడెంలో బీరయ్య టెంపుల్కి సంబంధించి, అదేవిధంగా గూడెం గ్రామంలో రైతులకు సంబంధించిన ఒక మూడు రోడ్లను కూడా పరిశీలించడం జరుగుతుంది ఈరోజు మేము. మరి ఇలాంటి అభివృద్ధి ప్రదాత తప్పకుండా ప్రజల్లోపటనే ఉంటారు, ప్రజల మన్ననలు పొందుతారు. రాబోయే రోజుల్లో కూడా మన మండలం పెద్దపల్లి నియోజకవర్గంలోనే మరి ఆదర్శవంతమైన మండలంగా తీర్చిదిద్దబడుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా శ్రమించి, కష్టపడి, కలిసికట్టుగా మన గ్రామాల్ని మనం అభివృద్ధి చేసుకుంటూ విజయాన్ని అడుగులో అడుగు వేస్తూ ఆయనకు వెన్నుదన్నుగా ఉండాలని కోరుతూ మరి వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.